విభజన హామీలు అమలు కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశం కాలయాపన సమావేశంగా ముగిసిందని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఎందుకు ఈ సమావేశానికి ఆహ్వానించలేదని ప్రశ్నించారు. ఆదివారం Margani estates Y S R Congress party కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హైదరాబాద్ వేదికగా సమావేశం జరగటం సంతోషకరమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం ద్వారానే విభజన హామీలపై చర్చించాలన్నారు. ఉభయ రాష్ట్రాలకు సంబంధించి చీఫ్ సెక్రటరీల కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తామని, రెండవసారి మంత్రుల కమిటీ ఏర్పాటవుతుందని, అలాగే మూడవసారి ముఖ్యమంత్రులు కూర్చుని చర్చిస్తారని అనటం హాస్యాస్పదమని అన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం షీలా బేడీ కమిటీలో పలుమార్లు ఉభయ రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు కూర్చుని విభజన హామీలపై చర్చ జరిగిందని తెలిపారు. వాటిని గాలికి వదిలేసి మరలా జీరో స్థాయి నుంచి కమిటీలు వేస్తానని అనటం తగదన్నారు. కేంద్రం జోక్యం లేకుండా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన హామీలకు సంబంధించి వాటాలు ఎలా పంచుకుంటారని ప్రశ్నించారు. షెడ్యూల్ తొమ్మిది పదికి సంబంధించి వంద ఆస్తులకు పైగా ఆంధ్రప్రదేశ్కు రావాలని, వాటి విలువ లక్ష యాభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కు వస్తుందన్నారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొన్నారని, ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ని ఎందుకు ఆహ్వానించలేదని ప్రశ్నించారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే నూటికి తొంభై తొమ్మిది మార్కులు పవన్ కళ్యాణ్కి చెందుతుందన్నారు.
సదరన్ స్టేట్స్ మీటింగ్ జరిగినప్పుడు హోంమంత్రి గారి అధ్యక్షతన కుండ బద్దలు కొట్టినట్టు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న అన్యాయాల గురించి లేవనెత్తిన తర్వాత అప్పుడు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఢిల్లీలో కనీస పక్షాన్ని మూడు నాలుగు సార్లు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సిఎస్లు కూర్చున్నారు. ఇది మర్చిపోబాకండి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎక్కడైనా ఒక అడుగు పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళాలి, అంతేగాని దాన్ని మొత్తం స్క్రాప్ చేసి జీరో నుంచి వస్తామనడము అది సరైన పద్ధతి కాదు అని నేను భావిస్తూ ఉన్నా. ఇది కాకుండా నిన్న ఒకటి ఆశ్చర్యపరిచిన పరిచిన విషయం ఏమిటంటే, తెలంగాణకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఆహ్వానించలేదో నాకైతే అర్థం కాలే. మన విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విద్యుత్ బకాయిలు ఇవాళ సుమారుగా చూస్తే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉంది. మరి దాని గురించి మరి ఏం ప్రస్తావన చేశారో మరి అర్థం కాలేదు. ఇది కాకుండా వాళ్ళు వార్తలు కూడా వచ్చిన అంశం ఏంటంటే, భద్రాచలం దగ్గర సంబంధించి ఒక ఐదు గ్రామాలని కలపాలనే అంశం గురించి కూడా వార్తలు వచ్చినాయి. మరి ఇవన్నిటికీ కూడా ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏవైతే మీడియాల్లో వార్తలు వస్తూ ఉన్నాయో ఇవన్నీ పుకార్లే అని ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా మరి విభజనకు సంబంధించి నీటిపారుదల ప్రాజెక్టులకి సంబంధించి ఎక్కడా కూడా మరి ఏం ప్రస్తావన చేశారో, ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే శ్రీశైలం ఎడవ ఎడమ కాలువకి నిమిత్తము, అదేవిధంగా నాగార్జున సాగర్ కుడి కాలువలో అది తెల ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉంది. ఆ స్పిల్వేకి సంబంధించిన భాగాన్ని కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది అని అంటే అది వందకి తొంభై తొమ్మిది మార్కులు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి. ఆ షీలా బేడి కమిటీని ఎందుకు విస్మరించారనే అంశాన్ని ఇవాళ లేవనెత్తుతూ ఉన్నాం. ఇది ప్రధానమైన అంశము. సో ఖచ్చితంగా నేను గతంలో కూడా పార్లమెంట్ వేదికగా నేను మాట్లాడాను. ఎందుచేతనంటే A P reorganisation act two thousand ఫోర్టీన్కి సంబంధించి కేవలము పది సంవత్సరాల మటుకే దీని యొక్క పీరియడ్ ఉండడం జరుగుతుంది. మరి పది సంవత్సరాల తర్వాత అది ఎక్స్పైర్ అయిపోతుంది. అంటే శాండ్ మరి ఇప్పుడు మొన్నటిదాకా గత ప్రభుత్వంలో ఉన్న శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టల కింద పేర్చి ఉన్నాయి. ఆ శాండ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందండి? అంటే ఈ ఫ్రీ ఇసుక అంటే ఎమ్మెల్యేలు లేకపోతే తెలుగుదేశం నాయకులు అమ్ముకోవడానికి ఈ ఫ్రీ ఇసుక. ఆ పేరు ఏంటంటే నాకు తెలిసి మరి నిన్న ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను చూశాను, రాజ్యాంగం మీద ఒట్లు ఇవన్నీ చెప్తా ఉన్నాడు. నువ్వు రాజ్యాంగం మీద ఒట్లేసి ఒక్కొక్క లారీ పన్ పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, ఇక్కడి నుంచి వైజాగ్ కనుక ఒక లారీ వెళ్తే ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు మరి తీసుకుంటా ఉన్నారు. మరి ఈ డబ్బులన్నీ ఫ్రీ ఇసుక అంటే ఎవరి జేబులోకి?